Hi friends, mutton keema curry చేస్తున్నా. పావు కిలో మటన్ కడిగి పెట్టిన. కావాల్సిన ఐటమ్స్: పచ్చిమిర్చీలు, ఉల్లికూర, onions, pudina, menthicura, పసుపు, బిర్యానాకు, ఉప్పు, dalchinachekka, లవంగ, బండ పువ్వు. 4 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పొడి, 1 స్పూన్ కుడక పొడి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చీలు, dalchinachekka, బిర్యానాకు, లవంగ, బండపువ్వు, onions, menthicura, pudina, ఉల్లికూర. ఉల్లికూర, menthicura వేసుకోవడం వలన కర్రీలు టేస్ట్ బాగుంటాయి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఎల్లిగడ్డ వేసుకొని ఫ్రై అయిన తర్వాత కీమా వేసుకోవాలా. కీమా నుండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత salt, ధనియా పొడి, కుడక పొడి, కారం వేసుకొని 2 గ్లాసుల వేడి నీళ్ళు వేసుకోవాలా. కీమాలో వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొద్దిగా kasurimethi, ఎల్లిగడ్డ వేసుకొని 1 స్పూన్ muttonmasala వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే spicy spicy mutton keema ready. Subscribe చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.